హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Child ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి అప్పట్లోనే అనేక నంది, ఫిలింఫేర్, నేషనల్ అవార్డులు పొందిన ఒకప్పటి లవర్ బాయ్ తరుణ్ గారు ప్రస్తుతం సినీ ఇండస్ట్రీకి దూరమై బిజినెస్ చేసుకుంటూ బిజీగా ఉన్నారు. కానీ అప్పట్లో తరుణ్ గారు అంటే యూత్లో మంచి క్రేజ్ అయితే ఉండేది. ముఖ్యంగా అప్పట్లో అంటే 2000 సంవత్సరంలో వచ్చిన నువ్వే కావాలి మూవీ ద్వారా తరుణ్ గారికి వచ్చిన క్రేజ్ అంతా ఇంత కాదనే చెప్పుకోవాలి. ఆ తర్వాత నటించిన ప్రతి సినిమా కూడా మినిమం గ్యారంటీ అని చెప్పాలి. అప్పట్లోనే తరుణ్ గారు ప్రతి మూవీకి కూడా 1 క్రోర్ అయితే డిమాండ్ చేసేవారు. తరుణ్ గారి మూవీ అంటే మినిమం గ్యారంటీ కాబట్టి నిర్మాతలు కూడా అతను అడిగినంత ఇచ్చేవారు. ప్రస్తుతం నటించే హీరోల కన్నా కూడా ఎంతో గొప్పగా నటించే తరుణ్ గారు ప్రస్తుతం సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యి బిజినెస్ చేసుకుంటూ హాయిగా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. కానీ అతని అభిమానులు మాత్రం ఇంకా తరుణ్ గారు ఎప్పుడు మూవీ తీస్తారా అంటూ ఎదురు చూస్తున్నారు. అంటే అతనుకున్న క్రేజ్ అంత ఇంత కాదని చెప్పుకోవాలి. మరి అంతలా పేరు తెచ్చుకున్న తరుణ్ గారు సడన్ గా సినీ ఇండస్ట్రీకి ఎందుకు దూరం అయ్యారు అంటే దానికి కారణం లేకపోలేదు. తరుణ్ గారి కెరియర్ ఒక్కసారిగా పతనం అవడానికి కారణం ఒకటి అతని వ్యక్తిగత విషయాలైతే, మరొకటి అతను ఎంచుకున్న సినిమాలు. వరుస ఫ్లాప్ల కారణంగా అతనికి ఆ తర్వాత సినిమా అవకాశాలు చాలా తగ్గాయని చెప్పుకోవాలి. దాంతో సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యే తరుణ్ గారు ప్రస్తుతం బిజినెస్ అయితే చేస్తున్నారు. తరుణ్ గారికి కొన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో పార్ట్నర్ గాను, కొన్ని పబ్లు, రెస్టారెంట్, అపార్ట్మెంట్లకి ఓనర్ గాను నెలకు కోట్ల రూపాయల్లో సంపాదిస్తున్నారు. అంతేకాకుండా తరుణ్ గారికి రకరకాల లగ్జరీ కార్లు ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ తరుణ్ గారి సినీ ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ ఫైనాన్షియల్గా అతనికి ఎటువంటి ప్రాబ్లం లేదని మనకైతే తెలుస్తుంది. మీలో ఎంతమంది హీరో తరుణ్ గారు మిస్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.